Good morning friends. ఈరోజు వీడియో ఏంటంటే ఆస్తులు సంపాదించటం ఎందుకు, ఆవేదన చెందటం ఎందుకు, ఇది కంటెంట్. ఆస్తులు మనకి అవసరానికి సరిపడా సంపాదించుకుంటే ఆనందం మన సొంతం. మన అవసరానికి మించి సంపాదించుకుంటే ఆవేదన మన సొంతం. ఆవేదన, ఆందోళన, భయం ఇవన్నీ. అంటే ఉదాహరణకు మనకి ఇష్టమైన ఆహారం తీసుకున్నాం అనుకో, లిమిట్గా తిన్నాం అనుకో, పొట్టలో జీర్ణశక్తి బాగా అయ్యి డైజెషన్ అయ్యి హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటాం. లిమిట్ దాటి చికెన్లు మటన్లు ఏవి పడితే తినటమే పనిగా పెట్టుకున్నాం అనుకో, లోపల ఈ శరీరం జీర్ణించుకోలేదు. మన నాలుక రుచిగా ఉందని లోపలికి వేస్తూ ఉంటే ఇది జీర్ణించుకోలేక ఆరోగ్యం చెడిపోయి హాస్పిటల్ పాలవుతాం. ఆనందంగా జీవించాలంటే మితంగా తినాలి. గొడవలు లేకుండా జీవించాలంటే ఎక్కువ ఎవరితో ఎక్కువగా మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి సాధ్యమైనంత వరకు. గొడవలు లేకుండా సంతోషంగా జీవించాలంటే మౌనాన్ని ఎక్కువ పాటించు. అంటే అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పకు, ఎవరిని ప్రశ్న వేయకు. ఇక సౌఖ్యంగా ఉండాలంటే ఒక చక్కటి ఇల్లు, ఒక కారు, నీ వరకు నీ వరకు నువ్వు సంపాదించుకున్న కాడికి హ్యాపీగా ఉండాలంటే కారు కొనుక్కో తప్పులేదు, బైక్ కొనుక్కో తప్పులేదు, ఇల్లు కట్టుకో తప్పులేదు. కాకపోతే నువ్వు ఉండటానికి కట్టుకో, నీకు ఆనందం వస్తుంది. ఇక బజార్లో దొరికిన స్థలం వల్ల కొనుక్కొని పోటీ పడి వాళ్ళతో వెళ్తూ రెంట్ల కోసం ఇల్లు కట్టుకుంటే వాటిని మెయింటైన్ చేయలేక ఇల్లు బాడికి అందరూ ఫుల్గా చేరితే డిమాండ్ ఉందని చెప్పి రెంట్లు పెంచేస్తాం. రెంట్లు పెంచేస్తే వాళ్ళు ఖాళీ చేస్తారు. ఖాళీ చేస్తే ఓయమ్మో మళ్ళీ నెల రెండు నెలలు ఖాళీగా పెట్టుకుని అది ఒక టెన్షన్. ఇలా ఒక ప్రతిసారి ఏదో ఒక టెన్షన్లో ఆందోళనతో బతకాల్సి వస్తుంది. దాన్ని ఖాళీగా ఉంచుకోలేము, అటని తగ్గించి ఇవ్వలేము, ఎక్కువ పెడితే ఎవరు రారు. ఇది ఒక ఆందోళన. అలాగే వస్తువులు కూడా అంతే, మితిమీరి కొన్నామనుకో, ఒక బంగారం ఉంది, నీ మెల్లో చైను, చేతికి బ్రాస్లెటు, ఉంగరము, వీటి వరకు నీ ఒంటి మీద వేసుకునే వరకైతే ఇబ్బంది లేదు. ఇంకా అంతకుమించి కొన్నామనుకో, ఎక్కడికైనా పోయేటప్పుడు అవి ఇంట్లో పెట్టిపోలేవు, అవన్నీ అలంకరించుకొని పోలేవు. ఇంకొక సమస్య ఏంటంటే బ్యాంకులో పెట్టినా కూడా ఈ రోజుల్లో బ్యాంకులో కూడా సెక్యూరిటీ లేదు. చూస్తున్నాం కదా మనం చాలా న్యూస్, అక్కడ కూడా సెక్యూరిటీ లేదు. అక్కడ పెట్టినా నువ్వు ఆనందంగా ఉండలేవు. పైగా అక్కడ పెడితే నువ్వు వడ్డీ కట్టాలి. లాకర్లో పెడితే భద్రత లేదు. లాకర్కి ఎంతని దానికి ఏదైనా జరిగినా కూడా గ్యారెంటీ ఏం పెద్దగా లేదని అంటున్నారు. ఇలా మనకి మించినవన్నీ కూడా మన మనశ్శాంతిని దూరం చేసే, మనకి ఏదైతే మించి ఉంటుందో అవన్నీ మన మనశ్శాంతికి దూరం చేస్తాయి. అన్నీ అవసరమే, కానీ అవసరానికి మించి ఉండటమే ఇక్కడ సమస్య.
ఎవరైనా సరే వాళ్ళ అవసరాలు తగ్గట్టుగా అన్నీ సమకూర్చుకుంటే ఎప్పుడు ఏ ఇబ్బంది ఉండదు. బాగా ఇల్లు కట్టుకో లగ్జరీగా తప్పు లేదు, మంచి కారు కొనుక్కో తప్పు లేదు. కాకపోతే ఎన్ని ఎక్కువ సంఖ్య పెంచుతావో అంత మెయింటెనెన్స్ చేయాలి, అంత ఇబ్బంది అవుద్ది. మనం ఎంతవరకు మెయింటెనెన్స్ చేయగలమో, మనం ఎంతవరకు వాటిని హ్యాండిల్ చేయగలమో అంతవరకే సమకూర్చుకుంటే హ్యాపీగా జీవిస్తాం. ఇంకా అంతకుమించి ఎంత ఎక్స్ట్రా వచ్చినా మనం పేదవాడిగా బతకాల్సిందే. ఎందుకంటే ప్రతినిత్యం వాటికి మెయింటెనెన్స్ చూసుకుంటూ తగిన మనుషులను పెట్టుకొని చేపించుకుంటూ అశాంతితో జీవించాల్సిందే. ప్రశాంతంగా అబ్బా ఇంత వాళ్ళకి ఏమిరా ఇంత ఆస్తి ఉంది ఆనందంగా బతుకుతారని మనం అనుకుంటాం. ఎక్కడా బతకలేరు. ఊరి చివరన ఎక్కడో స్థలం కొంటారు, అక్కడేదో పేచి వస్తుంది. ఇక్కడ చేసే ప్రొఫెషన్ అనుకుని అక్కడ పోయి దాన్ని పరీక్షించే పనులు తిరుగుతుంటారు. ఎప్పుడు పోలీసులు, లాయర్లు, చేతి కింద మంచి బలమైన మనుషుల్ని, గొడవలు, ఇవన్నిటిని వాటిని కాపాడుకునే ప్రయత్నంలో శత్రుత్వాన్ని పెంచుకొని ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవలు పెట్టుకొని ప్రశాంతత అనేది భంగం కలిగిద్ది మనకి. అందుకని నేనేం చెప్తానంటే ఆస్తి సంపాదించుకోవడం తప్పులేదు, మనం ఎంతవరకు హ్యాండిల్ చేయాలో అంతవరకు సంపాదించుకోవాలి. మన ఆనందాన్ని చెడిపే ఆస్తి అయినా సరే, మన ఆనందానికి ఆటంకం కలిగించే బంధువులైనా సరే, మన ఆనందానికి ఆటంకం, మన ఆరోగ్యాన్ని భంగపరిచే ఆహారమైనా సరే, మనకి ఇబ్బంది కలిగించే దారే మార్గమైనా సరే, వాటిని తప్పించి పక్కకు తప్పించుకొని తిరిగేవాడు గొప్పవాడు. నొప్పించక తాను తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సుమతి అని ఇతరులు నొప్పించుకు తాను తప్పించుకునే తిరిగేవాడు. మనం ఏం చేస్తామంటే మనుషులు కాలక్షేపం కోసం అందరితో మాట్లాడుతుంటాం, ఇరుగు పొరుగు వాళ్ళందరి విషయాలు తెలుసుకోవాలనుకుంటాం. ఆ తెలుసుకోవడం వల్ల మన మనిషి మనసంతా కలుషితం అయిపోయింది. ఎక్కువ సమాజంలో ఉండాలి కానీ తామరాకు వలె ఉండాలి. నీళ్ళల్లో తామరాకు ఉంటుంది, నీళ్ళల్లోనే ఉంటుంది, బయటికి దిగిలో దాన్ని నీళ్ళు అంటుకో. మనం కూడా సమాజం సంఘజీవమే, కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటే మనం ఈ సమాజం మనలో సమాజంలో మనం ప్రశాంతంగా బతకచ్చు. ఇక్కడ అన్నీ మనయ్యని పూసుకుంటే మటుకు అశాంతే మనకి సొంతమైంది లాస్ట్కి. చక్కటి ఆరోగ్యం కోసం, ఆనందం కోసం జీవించండి. ఈ భూమి మీదకి వచ్చాము, ఆ పక్షుల్లాగా. పక్షులు చూడండి, వాటి ఆహారం కోసం ఏం కష్టపడవు, వాటికి ప్రకృతి ఇస్తుంది అన్నీ. ప్రకృతి సహసిద్ధంగా జరిగిపోతుంది. గూడు కోసం కష్టపడవు, అయ్యో స్థలం కొనుక్కోవు, ఎక్కడోసారి చెత్త ఏరుకొచ్చుకొని గూడు పెట్టుకుంటాయి. కానీ ఒక మనిషి మాత్రమే అన్నీ కావాలని ఆరాటపడుతూ ఏమీ లేనప్పుడు అన్నీ కావాలనుకుంటాడు, అన్నీ ఉన్నప్పుడు ఏమి లేనివాడుగా జీవిస్తాడు మనిషి. ఏమి లేనప్పుడు అన్నీ కావాలనుకుంటాడు, అన్నీ ఉన్న తర్వాత ఏం చేస్తాడు? ఎక్కడెక్కడికో ఆశ్రమాలకి అక్కడికి వెళ్తుంటాడు, ఏదో తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఒత్తిడి టెన్షన్ తట్టుకోలేక ఏమి లేనప్పుడు జీవితం, అన్నీ ఉన్నప్పుడు ఏమి లేనప్పుడు జీవితాన్ని కోరుకొని ఎక్కడికక్కడికి వెళ్తుంటాడు. <laughs> ఇది మనిషి జీవితం. గట్టిగా పట్టుకుంటే మనకు బాధ ఉంటుంది, పట్టుకోవడం తెలియాలి, విడిచిపెట్టడం తెలియాలి, అప్పుడే ఆనందంగా ఉంటాం. ఇదండి ఈరోజు మన వీడియోల్లో. అన్నట్టు అనవసరమైన సుత్తి అంటారేమో, నాకు నచ్చింది, నాకు తెలిసింది నేను చెప్తున్నా. నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి, ఇది మీ ఇష్టం. Thank you, bye bye.